Tanvish. Hi friends, welcome to my channel SS vlogs. ఈరోజు అయితే మేము తలుపులమ్మ లోవలోకి అయితే వెళ్ళాం అనమాట. తుని దగ్గర తలుపులమ్మ లోవలోకి మొత్తం వెకేషన్ అంతా చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా అయితే బాగుంది. ఫస్ట్ నుంచి వీడియో తీసి మేము బయలుదేరిన కాడి నుంచి మొత్తం గుడి దగ్గర గుడిని అయితే ఇప్పుడిప్పుడే కడుతున్నారు అనమాట. అదంతా చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. వాయిస్ ఓవర్ ఇవ్వకపోయినా మొత్తం అయితే చూడండి. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మేము వెళ్తున్న అదే రూట్ అనమాట. కత్తిపూడి నుంచి అయితే వెళ్తాం అనమాట అన్నవరం. అటువైపు నుంచి వెళ్ళే రూట్ అంతా బైపాస్ అంతా అనమాట. మీకు వెళ్తున్నది కూడా చూపిస్తున్నాను చూడండి. అలాగే దారిలో మామిడి చెట్లు, జీడి మామిడి చెట్లు, పోతులు ఇవన్నీ చాలా చాలా బాగున్నాయి. కొండలు అయ్యి మొత్తం మేము అనమాట. బుడ్డోడు దుర్గమ్మ గారు వాళ్ళ అబ్బాయి అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి అనమాట. మొత్తం అందరు కూర్చుని వ్యాన్లో అయితే వెళ్ళాం. చాలా సరదాగా ఉంటుంది కదా ఫ్రెండ్స్ అందరితో కలిసి వెళ్తేని. ఇక్కడ పడుకున్నాడు అనమాట ఎదురు కూర్చుని. మేము చివరైతే కూర్చుని మొత్తం అంతా వెకేషన్ చూపిస్తున్నాను, చూసేసి బాగా ఎంజాయ్ అయితే చేయండి. అక్కడ కొండలు చాలా బాగున్నాయి. మీరు కూడా సపోర్ట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఇదంతా అన్నవరం వెళ్ళే రూట్ అనమాట. అన్నవరానికి వెళ్ళే రూట్లో బైపాస్ అనమాట. తర్వాత కత్తిపూడి, కత్తిపూడి తర్వాత అన్నవరం, తర్వాత తలుపులమ్మ లోవలోకి అయితే వస్తుంది అనమాట. మొత్తం అయితే షూట్ చేసాను సాధ్యమైనంత వరకు ప్రతిదీ కూడా చూసి లైక్ చేయండి. తలుపులమ్మ తల్లి లోవలో గుళ్ళు అయితే ఎలా ఉందో ఒకసారి చూడండి. ఇక్కడ చూసారు ఫ్రెండ్స్, వీళ్ళైతే తలుపులమ్మ లోవలోకి వ్యాన్ అయితే ఎక్కేస్తారంటే మేము వంటలు చేస్తాం, రూమ్ ఇస్తాం, మీకు ఏం కలితే అవి చేస్తాను సార్ ఒక ఆవిడ చూసారు కదా. అలాగే చాలా మంది అయితే ఉన్నారనమాట. తీయడానికి అవ్వలేదు ఎదర, అందుకని మీకు మామూలుగా చూపిస్తున్నాను. మన వెంట ఎక్కేస్తారనమాట. ఎక్కేసి పైకి వచ్చి వంటలైనా నీళ్ళైనా ఏమన్నా మోస్తా తలుపులమ్మ లోవలోకి వెళ్ళే దాంట్లో అవైలబుల్ అనమాట ఇది. అలాగే తలుపులమ్మ లోవలోకి కొండపైకి ఎక్కుతున్నాం అనమాట. ఎక్కుతున్న ప్లేస్ అనమాట ఇది. అలాగే మొత్తం ఇదంతా ఆదివారం వస్తే అసలు ఖాళీ అయితే ఉండదు. ఇప్పుడైతే ఈ రోజు చాలా ఖాళీగా ఉంది. అందులో లక్షవారం అనమాట. ప్లస్ ఏంటంటే అందరూ 10th class exams కదా, అందులో స్కూల్ కూడా ఉంది కదా ప్రతి ఒక్కరికి పిల్లలకు కూడా, అందువల్ల పెద్దగా లేరు. సండే అయితే ఉండేమో, ఖాళీగానే ఉంది. అందులోని గుడి అయితే కడుతున్నారు అనమాట అండి. ఒకసారి చూసేయండి. ఓపెనింగ్ అయితే అయిపోయింది, ఇంకా మెట్లు ఇంకా చాలా ఉన్నాయి కట్టాల్సినవి. మేము ఎక్కాము చూడండి, చాలా ఇబ్బంది పడ్డాము. కొండ మీదకి అయితే ఎక్కుతుంది చూడండి. ప్రతిదీ అయితే వీడియో తీసాను, ఏదైనా తప్పుంటే సారీ, కానీ ప్రతిదీ అయితే తీసాను. లోపల గుడిలో మాత్రం తీయడానికి అయితే లేదనమాట. పల్టీలు కొడతాం కూడా.
ఎక్కేసినట్టేనా పైకి?
ఇంకా లేదు, ఇంకా ఉంది, ఇంకా చాలా దూరం వెళ్ళాలి.
లోపలికి లేదు, ఇక్కడ ఆఫ్ చేస్తారంట అంతే. ఇక్కడికైతే వచ్చేసాం. ఇలా మెట్లు దారనమాట.
ఎక్కేద్దాం
గుడి ఎంట్రన్స్.
గుడి దగ్గరికి వెళ్ళిపోయాం. గుడి వెంటల్లో.
అదే కదా, కిందకి వెళ్ళిపోతాడు, గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకుపోతాడు. వెనక్కి పడిపోతారు అందరూ, చూసుకోండి. నేను అమ్మా మంచి ప్లేస్.
దిగోలే.
ఎంట్రన్స్ కాళ్ళు కాలుతున్నాయి. రండి.
బాబు పైన ఉన్న కొబ్బరికాయలు ఇక్కడ కొట్టాలి.
ఇక్కడ ఏంటండి బాగా పైన లేదు దర్శనం. ఇక్కడ ఏంటి ఇంకా పైన కడుతున్నారు, ఇంకా పైన లేదు దర్శనం.
మళ్ళీ అన్నీ కప్పు చెప్తే నడండి.
చూసి అలా వెళ్దాం ఏమైంది?
అంటే నాగమణి గారు ఎక్కలేదు కాబట్టి వెళ్ళిపోమన్నాను ఇంకా.
నువ్వు ఎక్కలేకపోతే
మరి ఆవిడ పాప నడలేరు కదా.
ఇలా లేదండి దారి.
ఇలా లేదు, ఇలా లేదు, అలాగా ఇలా వెళ్ళమంటున్నారు.
అదే అలాగ ఎక్కాలా?
అలాగ అలాగా
వచ్చేయాలంట, ఇలా రానక్కర్లేదంట. మళ్ళీ రోడ్డు కాళ్ళు కాలిపోతాయి బాబు. బాబా కాళ్ళు కాలిపోతాయి. బాబా రోడ్డు
అటు నుంచి అలా ఎక్కాలి. కుదురు. ఇది ఈశ్వరుడు. ఇలా లేదు, అలా కింద దిగాలి. అలా అదిగో ఆ పక్క నుంచి ఉంది. ఇలా లేవు కదా మెట్లు. అయ్యి ఏయి మూసారు. ఇలాగ ఉండేది కానీ ఇలా లేదు ఇప్పుడు. ఇలా ఉండేది, ఈ పక్క నుంచి ఉండేది.
వద్దు.
తలుపులో అలాగ వచ్చాం కదా. అది పెట్టుకుంటా. గుడికి అయితే దర్శనం ఇలాగనమాట అండి. ఇలాగైతే వెళ్ళాలి. కానీ కాళ్ళు అయితే కాలిపోయినాయండి. పరిగెట్టాను చూడండి, మరి ఎలా పరిగెట్టామంటే అలా పరిగెట్టాం అనమాట. కాళ్ళు ఎండకి కాలిపోయినాయి అనమాట. చూడండి మీరు అందరూ. గుడికి అంటే పైన గుడికి ఇలా దారి పెట్టారనమాట కొత్తగానే. ఇలాగైతే వెళ్తాము చూడండి మీరు. కుక్కల తాళ్ళు ఇవన్నీ కొన్నా మళ్ళీ మామూలుగా పోతాయి. ఇవన్నీ రేట్ ఫిక్స్డ్ రేట్లు పెట్టేశారు. వెళ్దామా ఎసరక్క? అలాగా నడండి అయితే. వెళ్ళగలిగితే వెళ్ళగలుగుదాం, చూద్దాం ఒకసారి వెళ్ళాలి కదా. అంటే మామూలుగా అప్పుడు ఎక్కువ, ఇప్పుడు మళ్ళీ ఎక్కువ రూట్ పెట్టారు కదా, చూడాలి.
బాబాయ్ కొనుక్కోవాలి అందంగా
ఏం వద్దులే, అందరూ
రెండునా? 1 100. అది కొనుక్కోకూడదు.
అందుకు అయితే 150 గంటలు.
రెండునా? మన పితుకులు
అవి ఊడిపోయినా
ఏంటి?
చాలు.
ఇవి ఎరుపు తీసుకో. ఇంకా కాదు, మళ్ళీ వద్దాం.
మీ కొన ఎందుకు పనికిరావు, అన్ని రూపాయి పడుతుంది తప్పని.
ఒలే హెల్దీ ఫంక్షన్ కళ్ళజోళ్ళే.
ఆహా.
నిజమే.
ఇప్పుడు
ఎవరిదే?
అందరూ అమ్మో చూసుకోండి, అలా గాజు పెంకులు కట్ట ఉంటున్నాయి. గాజు పెంకులు చూసారు కదా, ఇదంతా ఎక్కాలి. ఇలాగే నడుస్తాం. ఆహా అలాగే ఉండదులే అంతే. రీసౌండ్ వచ్చేస్తుందని వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. గుడి దగ్గర చూడండి, మెట్ల దగ్గర చిల్లర డబ్బులు కూడా అమ్ముతున్నారు అనమాట. మన దర్శనంకి చిల్లర కావాలనుకుంటే అక్కడ చిల్లర కూడా అమ్ముతున్నారు. 10కి రూపాయి తీసుకున్నారు, 100కే 10 రూపాయలు తీసుకుంటున్నారు అనమాట. చూడండి మీరు కూడా, మేము తీసుకున్నాం అలాగే ఇచ్చుకుంటే మాకు 100కి 10 రూపాయలు తీసుకుని 90 ఇచ్చారు, 50కి 45 ఇచ్చారు. చూసేయండి. ఇదంతా ఎక్కి రావాలా? ఉన్నా ఉన్నా.
ఏంటి?
చిల్లర కూడా అవైలబుల్గా ఉందని. ఇంక 16 రూపాయలు ఇచ్చిందా అమ్మా. కాలిపోతున్నాయి అమ్మ పాపం, ఏడుస్తుంది. అయ్యయ్యో కాలు కాలిపోయి పాపం. కాళ్ళు కాలిపోతుంటాయి. దేవుడి దేవుడిని పరిగెడుతుంది. ఇవ్వకూడదని. పని జరుగుతుంది ఇటువైపు. మెయిన్ దోకర ఎంత ఇక్కడ వాటర్ సదుపాయం కూడా ఉందని కావాలి. వాటర్ విఘ్నేశ్వరుడు అనమాట. లొకేషన్ చూడు, కిందకి కిందకి మనం వచ్చిందంతానే.
మరి కాబట్టి చచ్చిపోయి.
చూసుకోండి అన్ని ఎక్కాలి. అవునక్క వెళ్దాం అక్క, ఇది ఎలాగొస్తుందో కానీ చాలా పైకి ఎక్కాలంట. ఇక్కడ లీక్ అవుతుంది, పెట్టారు. కానీ ఉందంట, పైన ఉందంట. వెళ్ళాలి కానీ మనం వెళ్ళలేము, చాలా పైన ఉంటుందంట. పైన జలపాతం అయితే ఉందంట అనమాట అండి. జలపాతం పైకి ఉంటుంది, బాగా పైకి ఎక్కాలంటే ఇంకెవరు ఎక్కలేరని అయితే ఎక్కలేదు. దర్శనం అయితే చేసుకుని వచ్చేసాను అనమాట. చూడండి ప్రతిదీ కూడా అలా మెట్లు ఎక్కుతాను, దర్శనం అయిపోయి కూర్చుని అనమాట. లోపలైతే తీనీరు అనమాట అండి. గుడి లోపలైతే తీనీరు. ఫోన్ ముందే ఆఫ్ చేయించేసారు, ఆఫ్ చేస్తాను. లోపలైతే తీనీరు. ఉంచండి మన ఓ కొండలన్నీ ఇక్కడ చూడొచ్చు, కొండలన్నీ ఇక్కడ చూడొచ్చు అంటున్నాను. ఇలా కిందకు ఉంది నడక. ఇంగో కనిపిస్తుందా? ఇంకో కిందకి దిగడం. ఇందాక ఎక్కినట్టుందా? పని జరుగుతుంది. పైన తీసిచ్చా, ఇది అలా
పైకి తీనా? తీస్తున్నా కదా ఆల్రెడీ.
ఇది తీయలేదు ఇక్కడ, అంతా అక్కడ అంతా తీసుకొచ్చాను కదా.
చాలా తన్విష్ చూసారు కదండి, కారు 200కి అడుగుతా చెప్తే 100 లేవని లాస్ట్కి 80కి అడుగుతుంది మహాతల్లి. అయ్యో. అడుగు 100కి ఇస్తారట.
ఎంత? ఏమన్నా బాగుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా వీడియో అయితే మొత్తం మేమైతే లోపల అయితే బాగా ఎంజాయ్ చేస్తాం. తిరిగి అయితే రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎంజాయ్ చేసారా? ఓకే, లైక్ అయితే ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. Okay friends, bye.